మీకు చేసి చూపించబోయేవి పవర్ సూర్య నమస్కారాస్. పవర్ సూర్య నమస్కారాస్ అంటే ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మన ట్రెడిషనల్ యోగా సూర్య నమస్కారాస్ నుంచి కొంచెం వేరియేషన్ మార్చి అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళ కోసం డిజైన్ చేసిందే ఈ పవర్ సూర్య నమస్కారాస్. ఇప్పుడు పవర్ సూర్య నమస్కారాస్ చేస్తాను, చూడండి. ముందుగా ప్రణమాసనంలో మీ బాడీని ప్రిపేర్ చేయండి. తరువాత మీ హెడ్ పైకి హ్యాండ్స్ లిఫ్ట్ చేసి ఎంత వీలైతే అంత స్ట్రెచ్ చెయ్యండి. తర్వాత ముందుకి బెండ్ అయ్యి మీ పాదాలని ముట్టుకోవడానికి ప్రయత్నించండి. తరువాత రైట్ లెగ్ని వెనక్కి వేసి లంజ్ పొజిషన్కి రండి. ఇదే హాఫ్ మూన్ అని కూడా అంటారు. తర్వాత హ్యాండ్స్ రెండు ఓపెన్ చేసి బ్రిడ్జ్ పొజిషన్కి రండి. తర్వాత నీస్ డౌన్ చేసి పుష్ చేసి అప్ పొజిషన్కి రండి. తర్వాత రైట్ లెగ్ హ్యాండ్స్ మధ్యలో పెట్టి లంజ్ పొజిషన్కి రండి. దీనినే అర్ధ చంద్రాసన అని కూడా అంటారు. తర్వాత మళ్ళీ ప్రణమాసనంలోకి వచ్చి క్లోజ్ చేయండి. ఇదే పవర్ సూర్య నమస్కారాలు చేసే విధానం. ఒకసారి బెనిఫిట్స్ చూద్దాం. ఈ ప్రణమాసనం వలన మీ బాడీ అండ్ మైండ్ సూర్య నమస్కారాలు చేయడానికి రెడీ అని అర్థం. హెడ్ పైకి హ్యాండ్స్ లిఫ్ట్ చేయటం వలన మీ వెన్నెపూస స్ట్రాంగ్ అవుతుంది. అలాగే మీ పొట్ట స్ట్రెచ్ అవుతుంది. ముందుకు వంగి పాదాలను టచ్ చేయటం వలన మీ పొట్ట భాగంలో ఉండే కొవ్వు కరుగుతుంది. అలాగే మీ టైస్ అండ్ హిప్స్ భాగంలో స్ట్రెచ్ అవుతుంది. రైట్ లెగ్ వెనక్కి పెట్టి లంజ్ పొజిషన్లో కూర్చోటం వల్ల టైస్ అండ్ హిప్స్ భాగంలో కొవ్వు కరిగి మంచి షేప్ వస్తుంది. బ్రిడ్జ్ పొజిషన్ నుంచి పుష్ చేసి అప్ చేయటం వల్ల మీ బాడీ వెయిట్ అంతా హ్యాండ్స్ పైన పడి హ్యాండ్స్లో ఉన్న కొవ్వు కరుగుతుంది. అలాగే మీ చెస్ట్ మధ్యలో మంచి షేప్ వస్తుంది. చూసారు కదా పవర్ సూర్య నమస్కారాస్. ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ పెట్టండి. బాయ్, నేను మీ మోనిషాని.